హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. వైద్య విద్యా ప్రవేశాలకు neet యూజీ రెండు వేల ఇరవై ఐదు ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసిన విద్యార్థులందరికీ కూడా ఈ video ద్వారా తెలియజేసేది ఏమిటంటే, nta వారు ప్రొవిజనల్ ఆన్సర్ కీని release చేయడం జరిగింది. ప్రొవిజనల్ ఆన్సర్ కీతో పాటు ఓఎంఆర్ స్కానెడ్ కాపీస్ కూడా release చేయడం జరిగింది. విద్యార్థులందరూ కూడా అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళేసి ఈ provisional answer key మరియు ఓఎంఆర్ స్కానెడ్ కాపీస్ను మీరు చెక్ చేసుకోవచ్చు, డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీకు ఏదైనా తప్పులు ఉంటే, మీరు ఏదైనా మీకు సందేహాలు ఉంటే మీ దగ్గర ప్రూఫ్ పెట్టుకుని ఛాలెంజింగ్ చేసే అవకాశం కూడా nta వారు మీకు కల్పించారు. మీకు కరెక్ట్ ప్రూఫ్ ఆఫ్ డాక్యుమెంట్తో, సరైన సమాధానం ఉన్న డాక్యుమెంట్తో మీ క్వశ్చన్కి కరెక్ట్ ఆన్సరు మీ దగ్గర ఉన్నప్పుడు ఈ ఛాలెంజింగ్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఛాలెంజింగ్ చేసుకునేందుకు ఈ రోజు నుండి ఐదో తేదీ వరకు అవకాశం ఇచ్చాడు. అంటే ఎల్లుండి వరకే, ఎల్లుండి సాయంత్రం వరకు మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి విద్యార్థి కూడా అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళేసి, nta వారి అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళేసి మీ ప్రొవిజనల్ ఆన్సర్ కీని మీరు చెక్ చేసుకోండి. అదేవిధంగా ఓఎంఆర్ షీట్ స్కానెడ్ కాపీస్ను మీరు చెక్ చేసుకోండి. ఎవరైనా మీకు డౌట్ ఉంటే ఛాలెంజింగ్ చేసుకోండి. ప్రతి క్వశ్చన్కి కూడా రెండు వందల రూపాయలు ఫీజు ఉంటుంది. ఇది ఎలా మీరు క్వశ్చన్ చేయాలి, ఎలా ఛాలెంజింగ్ చేయాలి option కూడా మీకు ఒక స్క్రీన్ రికార్డ్ చేశాను. Please watch the video.
O M R sheet recorded response షీట్తో మీరు ఎలా ఛాలెంజింగ్ చేయాలి అనేది కూడా ఇక్కడ ప్రొసీజర్ క్లియర్గా ఇవ్వటం జరిగింది. H T T P S colon double slash neet dot N T A dot N I C dot in ఈ వెబ్సైట్ ఓపెన్ చేసి display O M R answer sheet slash challenge recorded response and answer key ఈ option మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఈ option క్లిక్ చేసిన తర్వాత application number, password, captcha enter చేసి సబ్మిట్ కొట్టాలి. లెఫ్ట్ సైడ్ ఉన్న ఓఎంఆర్ ఛాలెంజ్ని మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఓఎంఆర్ ఛాలెంజ్ లింక్ క్లిక్ చేసిన తర్వాత మీకు ఓఎంఆర్ ఆన్సర్ షీట్ కనపడుతుంది. ఈ ఓఎంఆర్ ఆన్సర్ షీట్ను మీరు డౌన్ చేసుకుని ఛాలెంజ్ రికార్డెడ్ రెస్పాన్స్ చెక్ చేసుకుంటూ మీరు ఏ క్వశ్చన్స్ అయితే మీరు ఛాలెంజింగ్ చేయాలనుకుంటున్నారో ఆ క్వశ్చన్స్ని మీరు టిక్ చేసుకుంటూ ఆన్సర్ షీట్ని మీరు కరెక్ట్గా సెలెక్ట్ చేసుకుని ఆ క్యాండిడేట్ క్లెయిమ్ చేయాల్సి ఉంటుంది. ఈ క్లెయిమ్ చేసేటప్పుడు కూడా మీరు ఎన్ని క్వశ్చన్స్ క్లెయిమ్ చేస్తారో ఆ అన్ని క్వశ్చన్స్కి అన్ని రెండు వందల రూపాయలు మీరు ఫీజు కట్టాల్సి ఉంటుంది. దానికి కింద ఆ క్లెయిమ్ చేసే ముందుగా దానికి సంబంధించిన ఏదైతే ఆన్సర్ ఉందో ఆ ఆన్సరు ఏదైతే మీరు ఛాలెంజ్ చేస్తున్నారో ఆ క్వశ్చన్కి ఛాలెంజ్ చేసిన క్వశ్చన్కి కరెక్ట్ ఆన్సర్ ఉన్న ప్రూఫ్ డాక్యుమెంట్ని మీరు అక్కడ సెలెక్ట్ చేసుకుని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఈ అప్లోడ్ చేసిన తర్వాత ఫీజు అనేది పే చేయాలి. ఫీజు పే చేసేసిన తర్వాత రెండు వందల రూపాయలు ఈచ్ క్వశ్చన్కి ఫీజు పే చేసిన తర్వాత ఆటోమేటిక్గా మీరు సక్సెస్ఫుల్గా ఈ option అనేది పూర్తి చేసినట్లు అవుతుంది.
చూశారు కదా, మీరు nta వారి అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళేసి మీరు ఈ విధమైన స్టెప్స్ ఫాలో అవుతూ అక్కడే ఆన్లైన్లోనే మీరు ఛాలెంజింగ్ చేయవలసి ఉంటుంది. కరెక్ట్ సమాధానం ఉన్న ప్రూఫ్ ఆఫ్ డాక్యుమెంటు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఏ క్వశ్చన్కి ఎలా ఛాలెంజింగ్ చేస్తారో ఆ క్వశ్చన్ పక్కనే రైట్ సైడ్ వచ్చేసి ఆ ఛాలెంజింగ్ చేసే option కూడా ఉంటుంది. వాళ్ళు ఇచ్చిన కీ ఏ option ఉంది, తర్వాత మీరు ఏది కరెక్ట్ అనుకుంటున్నారో అక్కడ రైట్ సైడ్ మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. కరెక్ట్గా క్వశ్చన్ క్వశ్చన్ పక్కన కీ, కీ పక్కన ఛాలెంజింగ్ option కరెక్ట్గా మీరు సెలెక్ట్ చేసుకుని కింద వచ్చేసి మీ ప్రూఫ్ ఆఫ్ డాక్యుమెంట్ని అప్లోడ్ చేయండి. అప్లోడ్ చేసి రెండు వందల రూపాయలు ఫీజు కట్టాల్సి ఉంటుంది ప్రతి క్వశ్చన్కి. అలా మీకు ఎన్ని క్వశ్చన్స్ మీరు ఛాలెంజింగ్ చేయాలనుకుంటున్నారో అన్ని క్వశ్చన్స్ కూడా ప్రతి క్వశ్చన్కి రెండు వందల రూపాయల లెక్కన ఫీజు కట్టాల్సి ఉంటుంది. కాబట్టి ఐదవ ఐదో తేదీ లోపల, ఈ నెల ఐదో తేదీ లోపల మీరు ఈ యొక్క ఛాలెంజింగ్ ఆప్షన్ని వినియోగించుకుంటే వెంటనే రిజల్ట్ కూడా పద్నాలుగో తేదీ వరకు అయితే ఆగడు. ఎందుకంటే ఫైనల్కి మళ్ళీ ఆరో తేదీ release చేసేస్తారు. ఆరో తేదీ ఫైనల్కి release చేయటం, రిజల్ట్ కూడా ఆరు ఏడో తేదీల్లో ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ release చేసేది అయితే ఖాయంలా కనపడతా ఉంది. కాబట్టి ప్రతి విద్యార్థి కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే కోర్టు కేసులు అవి ఇవి మనం చూడటం జరిగింది. మద్రాస్ high court, Madhya Pradesh high court stay ఇవ్వటం జరిగింది. nta వారు దానిపైన స్పందించినట్లు కూడా మనకి అఫీషియల్గా అయితే న్యూస్ రాలేదు. ఎందుకు మనం nta వారు అఫీషియల్గా న్యూస్ రాకుండా మనం ఏదేదో విద్యార్థులకు చెప్పాలని నేను కూడా కామ్గా ఉన్నాను. కాబట్టి ఇప్పుడు provisional answer key release చేసేసాడు అంటే రిజల్ట్ release చే release చేసేందుకు కూడా nta వారు సిద్ధంగా ఉన్నారు అని అర్థం. కాబట్టి ప్రతి విద్యార్థి కూడా ఈ ప్రొవిజనల్ ఆన్సర్ కీని మీరు అఫిషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకుని మీకు ఏదన్నా డౌట్ ఉంటే ఛాలెంజింగ్ చేయాలంటే మీరు ఎల్లుండి ఐదో తేదీ లోపల ఛాలెంజింగ్ చేయండి. దాని తర్వాత ఫైనల్ ఆన్సర్ కీ అనేది release చేస్తారు ఆరో తేదీ. ఫైనల్ ఆన్సర్ కీ release చేసిన వెంటనే రిజల్ట్ కూడా అదే రోజు కూడా release చేసేయచ్చు. బహుశా ఆరు ఏడు తేదీల్లో కూడా రిజల్ట్ release చేసే అవకాశాలు కూడా ఉన్నాయి అని ఈ video ద్వారా తెలియజేస్తున్నాను. ఒకవేళ కీగాన ఛాలెంజింగ్ చేసుకునేందుకు మళ్ళీ టైం గాన ఎక్స్టెన్షన్ చేస్తే తప్ప, ఎక్స్టెన్షన్ చేయకపోతే మాత్రం ఇమ్మీడియట్లీ రిజల్ట్ ఆరు ఏడు తేదీల్లో ఫైనల్ కీ మరియు రిజల్ట్ కూడా అనౌన్స్ చేసేసే అవకాశాలే మెండుగా ఉన్నాయని ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. జై హింద్.